ఫైవ్ ఫోర్ త్రీ వన్ బి సిద్ధు పిడిఎస్యు రాష్ట్ర సహాయ కార్యదర్శి కేంద్ర రాష్ట్ర బడ్జెట్ లో విద్యా అధిక శాతం నిధులు కేటాయించాలని ప్రభుత్వ విద్యను కాపాడాలని ఉద్దేశంతో అఖిల భారత విద్యార్థుల వేదిక అఖిల భారత విద్య పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి అందులో భాగంగా మరి మంత్రులకి ముఖ్యమంత్రులకి వెనక పత్రాలు కూడా ఇవ్వడం జరుగుతుంది ఎందుకంటే ఆల్రెడీ ఇదంతా కూడా బడ్జెట్ కాలం దేశ భవిష్యత్ అంతా కూడా మరి కేంద్ర రాష్ట్ర బడ్జెట్ మీద ఆధారపడి ఉంటుంది ఈ దేశంలో ఎక్కువ శాతం విద్యార్థులందరూ కూడా ప్రభుత్వ రంగంలోనే చదువుకుంటున్నారు కార్పొరేట్ ప్రైవేట్ రంగంలో విద్యార్థులు తక్కువ శాతం చదువుకుంటున్నారు ప్రభుత్వం విద్యను కాపాడవలసిన అవసరం ఉంది ఎందువల్లంటే అందరికీ విద్య అందరికీ ఉపాధి అదేవిధంగా అందరికీ సమానం కలిగిన విద్యా విధానం కావాలని దేశవ్యాప్తంగా టీడీఎస్ సంస్థ పోరాటం చేస్తుంది అందులో భాగంగానే ఈ రాష్ట్రంలో కేంద్ర బడ్జెట్ లో పది శాతం రాష్ట్ర బడ్జెట్ ను ఇరవై శాతం నిధులు తప్పనిసరి కేటాయించాలా ఎందుకంటే బ్రెజిల్ కానీ లేదా కోబా కానీ గెనిజిలా కానీ మైక్రోసినియా కానీ ఇలాంటి దేశాల్లో విద్యారంగానికి పద్నాలుగు శాతం వరకు వాళ్ళు నిధులు కేటాయిస్తున్నారు మన దేశంలో మరి రెండు పాయింట్ ఐదు ఏడు శాతం రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు కేటాయించారు రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదులో రెండు పాయింట్ ఐదు ఒక శాతం తగ్గించేసింది కేంద్ర ప్రభుత్వం అంటే విద్యార్థులు ఈ దేశంలో సమ సమాజ నిర్మాణం కోసం ఒక శాస్త్రీయ ఆలోచన కోసం ముందుకు రావాలంటే మరి ప్రయోగాలు అంటే దేశాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే భావోభావర్తలు దేశ భవిత కాపాడుకోవాలంటే తప్పనిసరిగా విద్యా విధానం అత్యున్నతమైంది విద్యారంగమే ఈ దేశ భవిష్యత్తును నిర్మాణం చేసింది అందుకోసం కేటాయించవలసిన అవసరం ఉంది అదేవిధంగా మరి వాళ్ళు నూతన జాతీయ విద్యా విధానం తీసుకొచ్చారు అందులో పాఠ్య పుస్తకాల్లో చరిత్రని ఉక్రేకించి ఈ ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వం రాస్తుంది అందులో భాగంగానే మతాలకు సంబంధించి సిలబస్ కూడా బోధిస్తుంది అవన్నీ కూడా రద్దు చేయాలని మేము కోరుతున్నాం అదేవిధంగా ఇప్పుడు ఇంటర్మీడియట్ అంటే ఇంటర్మీడియట్ వరకు ఆరు నుంచి పన్నెండో తరగతి వరకు ప్రతి విద్యార్థికి బాల సైకిల్ పంపిణీ చేయాలని అదేవిధంగా గతంలో మూడు వేల నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయలు అమ్మఒడి కాని విద్య దేవుని కాని లాంటి పథకాలు మరి విద్యార్థులకు అందరికీ రా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలా వీటి వరకు కూడా ఆ నిధులన్నీ కేటాయించలేదు పాత బకాయలు కొత్త బయలు కలిపి ఈ రాష్ట్ర ప్రభుత్వం తక్షణ విడుదల చేయాలని మేము కోరుతున్నాం అదేవిధంగా అమ్మఒడి అందరికీస్తానని మరి ఎన్నికల మేనిఫెస్టో కూడా మీ ప్రభుత్వం ప్రకటించింది కానీ ఎన్నికల మేనిఫెస్టో కూడా పూర్తిగా అమలు చేయకుండా ఈ విజయా సంవత్సరం ఇవ్వలేమని వాళ్ళు చేతులు ఎత్తేసారు తక్షణం ప్రతి విద్యార్థికి అమ్మఒడి ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా ప్రభుత్వంలో ప్రభుత్వ రంగంలో ఏదైతే మరి తల్లిదండ్రుల కమిటీ ఉంటుందో అదే విధంగా కార్పొరేట్ ప్రైవేట్ రంగంలో కూడా తల్లిదండ్రుల కమిటీ ఒక ఫీజుల నియంత్రణ కమిటీ ఒకటి తప్పనిసరిగా ఉండాలి ప్రభుత్వం ఫీజుల నియంత్రణ కమిటీని పంతొమ్మిది వందల తొమ్మిది నాలుగు ఆధార ప్రకారంగా కొత్తగా ఒక జీవో జారీ చేసి ఫీజుల నియంత్రణ చట్టం తీయాలి ఎందుకంటే కార్పొరేట్ ప్రైవేట్ రంగంలో ఇతర ఏకమైన ఫీజులు పెరిగిపోయాయి తల్లిదండ్రులు అప్రూవ్ చేసి కడుతున్నారు ఈ ఫీజులు ఈ నియంత్రణ చట్టాన్ని అమలు చేయాలని అడుగుతున్న అదే విధంగా మరి ప్రభుత్వ పాఠశాలలో టీచర్ లేక అదే విధంగా మరి కాలేజీల్లో లెక్చరర్ లేక యూనివర్సిటీలో ప్రొఫెసర్ లేక చాలా యూనివర్సిటీలన్నీ కూడా మరి కనుమైన పరిస్థితులు ఉన్నాయి ఎందుకంటే ఆ యూనివర్సిటీలో సంబంధించి ఏదైనా ఒక వైస్ ఛాన్సలర్ నియమించాలంటే బీసీ అంటే గవర్నర్ స్థాయి రాధా కలిగిన ఆ పద్ధతిలో ఉండాలని ఈ రోజు తీసుకొచ్చారు అంటే గవర్నమెంట్ గవర్నర్ ను నియమించాలా ఆ గవర్నర్ వాద ఉండాలి అంతా కూడా భక్తిలోనే సంబంధించి అంటే యూనివర్సిటీలు కూడా రాజకీయాలు ప్రవేశించే యూనివర్సిటీలో రాజకీయాలను కూడా రద్దు చేసి ఓ ప్రగతిశీలమైన భావజాలం కలిగేటట్టు ఉండాలని మేధావుల్ని వైస్ ఛాన్సలర్ గారు నియమించాలని అదేవిధంగా ఏదైతే పాఠశాలలో మధ్యాహ్న భోజన పథకానికి నిధులు కేటాయించాలని కనీస సౌకర్యాలు విద్యార్థులు కల్పించాలని అదేవిధంగా ప్రభుత్వం ఇరవై ఇరవై శాతం ఆదర్శ పాఠశాల అన్నారు ఎనభై శాతం అనాథ పాఠశాలలు ఉన్నారు ఆ విధానాన్ని రద్దు చేసుకోవాలి ప్రభుత్వం అనాథ పాఠశాల ఎనిమిది శాతం అంటే ఆ విధానాన్ని ప్రభుత్వం రద్దు చేసుకుని ఎనభై శాతం ఆదర్శ పాఠశాల పెడితే విద్యార్థులు అందరూ కూడా చదువుకోవడానికి ముందు రావడానికి అవకాశం ఉంటుంది దానికోసమే రాష్ట్ర వ్యాప్తంగా ఒక బలమైన ఉద్యమాలు ఈపిడిఎస్ ఏపీఎఫ్ అదే డిటిఎఫ్ సంఘాలతో ఒక బలమైన పోరాటాలు మేము నిర్మాణం చేస్తామని మేము కోరుతున్నాం